Heroine Nidhhi Agerwal ఓ fan అడిగిన ప్రశ్నకు క్యూట్గా రిప్లై ఇచ్చారు. అంతేకాకుండా హరిహర వీరమల్లు గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. సోషల్ మీడియా వేదికగా పలువురు హీరోయిన్లు యాక్టివ్గా ఉంటూ తమ టైం దొరికినప్పుడల్లా తమ అభిమానులతో చిట్చాట్ నిర్వహిస్తూ ఉంటారు. సినిమాలకు సంబంధించిన విషయాలే కాకుండా తమకు నచ్చిన వాటి గురించి కూడా తెలుసుకుంటూ ఉంటారు. హరిహర వీరమల్లు హీరోయిన్ నిధి అగర్వాల్ తాజాగా తన ఫ్యాన్స్తో చిట్చాట్ నిర్వహించారు. ఓ అభిమాని నుంచి ఆమెకు ఓ ప్రశ్న ఎదురుకాగా ఆమె క్యూట్గా రిప్లై ఇచ్చారు. దీంతో పాటే ఫ్యాన్స్ అడిగిన ప్రశ్నలకు నిధి ఆన్సర్ ఇచ్చారు. ఓ అభిమాని నిధి అగర్వాల్కు డైరెక్ట్గా పెళ్లి ప్రపోజల్ చేయగా ఆమె తెలివిగా సమాధానం చెప్పారు. మీ అమ్మగారి ఫోన్ నెంబర్ ఇవ్వండి, మన పెళ్లి సంబంధం గురించి మాట్లాడతా, ప్లీజ్ ఇవ్వొచ్చుగా నిధి అంటూ హార్ట్ ఎమోజీతో రిక్వెస్ట్ చేశాడు. దీనికి నిధి అవునా చిలిపి అంటూ ఆన్సర్ ఇచ్చారు. హరిహర వీరమల్లులో ఏ సీన్స్ ఇంట్రెస్టింగ్గా ఉంటాయని అడిగిన ప్రశ్నకు ఇంటర్వెల్, పోస్ట్ ఇంటర్వెల్ క్లైమాక్స్ కోసం ఎదురు చూడండి, నేను చెప్పానని ఎవరికి చెప్పొద్దని అన్నారు నిధి. ఈ సినిమాలో డిఫరెంట్ రోల్ చేశానని, లైఫ్లో ఇలాంటి ఛాన్స్ అరుదుగా వస్తుందని అన్నారు నిధి. ఈ మూవీలో హార్స్ రైడింగ్, డాన్స్ సరదాగా సాగాయని చెప్పారు. ఈ సినిమాకు తన బిడ్డ లాంటిదని, టీం అభిమానం పైన ప్రేమ ప్రత్యేకమైందని అన్నారు. ఇది దేవుడిచ్చిన బహుమానమని అన్నారు నిధి. ప్రభాస్ the Raja Saab మూవీలో తనది రొమాంటిక్ సాంగ్ ఉందని నిధి అగర్వాల్ తెలియజేశారు. యాక్టింగ్ చాలా కష్టమైన రంగమని, మనల్ని మనం నమ్ముకుంటే అనుకున్నది సాధించొచ్చని చెప్పారు. ఈ మూవీ ట్రైలర్ ఇటీవలే రిలీజ్ కాగా గూస్ బంప్స్ తెప్పిస్తోంది. భారీ బడ్జెట్తో మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్ పైన ఏఎం రత్నం సమర్పణలో ఏ దయాకర్ రావు నిర్మిస్తున్నారు. పీడియాటిక్ యాక్షన్ అడ్వెంచర్ మూవీలో పవన్ పవర్ఫుల్ యోధుడిగా కనిపించనున్నారు. ఆయన సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తున్నారు. వీరితో పాటు ఔరంగజేబు రోల్లో Bollywood star Sunny Deol act చేస్తున్నారు. అనుపమ్ ఖేర్, సత్యరాజ్, జీషు సేన్ గుప్తా, నాజర్, సునీల్, రఘుబాబు, నోరా ఫతేహి, సుబ్బరాజు కీలక పాత్రలు పోషిస్తున్నారు.
ఈ నెల ఇరవై నాలుగున పాన్ ఇండియా లెవెల్లో తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో ఈ మూవీ రిలీజ్ కానుంది. మరోవైపు ఈ మూవీలో చరిత్రను వర్గీకరించారంటూ తెలంగాణ బీసీ సంఘాలు అభ్యంతరం తెలియజేశాయి. దీనిపైన హైకోర్టును ఆశ్రయిస్తామని, మూవీ రిలీజ్ను అడ్డుకుంటామంటూ వార్నింగ్ ఇచ్చాయి. దీనిపైన మూవీ టీం ఇంకా స్పందించాల్సి ఉంది.